హాయ్ అండి, ఈరోజు వీడియోలో మీషోలో తీసుకున్న ఫ్యాబ్రిక్ తోటి ఆలియా కట్ ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మొత్తానికి 5 మీటర్లు ఉందండి. 5 మీటర్లు అవసరం లేదు, 4 మీటర్లు అయితే సరిపోతుంది. సో కస్టమర్ మాత్రం ఈ 5 మీటర్లు ఇచ్చేసి మొత్తానికి అంతా కూడా ఆలియా కట్ అయితే డిజైన్ చేయమని చెప్పారు. ఇది వచ్చేసి 40 సైజ్ అండి. 40 సైజు మనకి డ్రెస్ అనమాట. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ అయితే చేశాను. ఫోల్డింగ్ చేసేసుకుని పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు నుంచి 15 వరకు పెట్టమన్నారు. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి 15 ఇంచులు అయితే పెట్టేస్తున్నాను. కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి 15 ఇంచులు మార్కింగ్ వేశాను. 40 సైజు కాబట్టి చంక డౌన్ 3.5 తీసుకున్నామంటే ఎక్కడ పట్టేయకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు మార్కింగ్ అనేది సరిగ్గా కనిపించట్లేదు, నేను చెప్పేది వింటే మీకు అర్థమవుతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి చంక డౌను 3.5 ఇంచులు తీసుకోండి. పన్నా కూడా బాగుందండి. చూడండి, ఈ క్లాత్ మీద వైట్ అయితే బాగా కనిపిస్తుంది కదా మీకు. సో 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను చంకడం. మీరు మాత్రం చాక్ పీస్ యూజ్ చేయకండి, ఎందుకంటే మనకి మార్కింగ్ అనేది లావుగా పడిపోయి మెజర్మెంట్ మారిపోయే ఛాన్సెస్ ఉంటుంది. క్రాస్గా 9.5 ఇంచులకు మార్కింగ్ వేశాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. అంతే, ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా షేప్ ఇచ్చేసాను, సరిపోతుంది. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కుట్టేటప్పుడు లోతు తీసుకోండి, మీరు కుట్టేటప్పుడు లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్కి మీకు ఏమైనా అతుకులు పడితే ఇక్కడి నుంచి తీసుకోవచ్చు, కానీ నాకేం అతుకులు పడవు, పక్కన పెట్టేస్తాను అది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే, అయిపోయింది. 2 లేయర్స్ని సపరేట్ తీసుకుని లోతు తీసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను లోతు తీసుకున్నా కూడా నాకు కనిపించదు అది మార్కింగ్ అనేది. అందుకు నేను కుట్టేటప్పుడే లోతు తీసుకుంటాను. కొంచెం లైట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో బాడీ పార్ట్, తర్వాత బాటమ్ పార్ట్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది చూడండి. ఫస్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ లెఫ్ట్ నుంచి రైట్కి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. అర్థమైంది కదా? కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని సగానికి ఫోల్డ్ చేశాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి, అంటే నా రైట్ సైడ్ నుంచి అనమాట, నాకు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ చూడండి ఇలాగా. దీనివల్ల ఏంటంటే ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేయచ్చు. నెక్ మాత్రం కట్ చేయకండి. చూస్తున్నాను అనమాట విడతనే సరిపోతుందా లేదా అనేది. సో నాకైతే సరిపోయింది. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి, ఓకేనా? కింద ఒక 2 ఫోల్డింగ్స్ ఫోల్డింగ్ ఉంది, పైన ఒకటి, మొత్తానికి 2 అనమాట. హైట్ వచ్చేసి 14.5 ఇంచులు, ఖర్చులతో కలిపి 14.5 ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, కింద ఖర్చులతో కలిపి 14.5, పైన ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచు. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచులండి. ఫుల్ షోల్డర్ 7.5, చంక డౌన్ కూడా 7.5 తీసుకుంటున్నాను. అంతగా మనకి 40 సైజ్ మ్యాచ్ కాకపోతే కిందకో పైకో దింపుకోవచ్చు.
ఇలా అనమాట. ఓకేనా? కొంచెం చూసుకోవాలి, జారిపోతుంది క్లాత్ అనేది. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచులండి, నాలుగో భాగం 40 ఇంచులు అంటే నాలుగో భాగం 10 ఇంచులు కదా. 10 ఇంచులకు ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. 10 ఇంచులకు ఒకటి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నడుము లూజ్ వచ్చేసి 36 ఇంచులండి, 9 ఇంచులు. నాలుగో భాగం డాట్ కోసం 1 ఇంచు కలిపితే 10 ఇంచులు అనమాట. చిన్న సైజు షోల్డరు నేను ఖర్చులతో కలిపి 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సన్నగా కావాలంటే shoulder. Neck deep front neck వచ్చేసి 6 ఇంచులండి. 6, 6.5 పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. అమ్మాయి అంత వద్దంది. వెనకాల నెక్ వచ్చేసి 3.5 ఇంచులు, బోట్ నెక్ టైప్ అనమాట. చంక డౌన్ దగ్గర మనం షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువుతోటి కింద నుంచి మనం కరువు స్కేల్తో కరువు తిప్పాం కదా, కింద నుంచి చూసుకుంటే చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. నాకు మ్యాచ్ అయిపోయింది. సో ఇలా నీట్గా కట్ చేసేయండి దేని దానికి సపరేట్గా. నాకు క్లాత్ ఎక్కువ ఉందండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర 1.25 ఇచ్చాను, ఎందుకంటే బోట్ నెక్ కదా, ముడతల కింద వస్తుంది అనమాట వెనకాల. ఇప్పుడు మనకు వచ్చేసి ఒక లేయర్ తీసేసుకుని ఇక్కడేమో బ్యాక్ పార్ట్లో బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి వి షేప్ అనమాట. ఇలాగా అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. షోల్డర్కి తినగా డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేస్తున్నాను కింద నుంచి, ఇలా క్రాస్గా కలిపేస్తున్నాను అంతే. మనకి ఆలియా కట్ కదా అందుకుని కింద నుంచి 4 ఇంచులు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఇలా క్రాస్కి వెళ్ళిపోండి, అయిపోతుంది. ఫ్రంట్ ఒకటేనండి, బ్యాక్ కాదు. మళ్ళీ చూడండి, ఫ్రంట్ ఒకటే, కొంచెం ఇలా క్రాస్గా రావాలన్నమాట, బాగుంటుంది. ఫ్రంట్ ఒకటే కట్ చేస్తున్నాను, బ్యాక్ కాదు. మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోతు కూడా తీసేసుకోండి, చంక దగ్గర ముడతలు రాదు అంతే. ఇక్కడ కొంచెం లోతు తీసేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉన్న క్లాత్లోనే మొత్తం కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ కావాలి అన్నారు, కానీ ఎక్కువైపోతుందండి క్లాత్ అనేది, కుర్చీలు ఎక్కువ వచ్చేసి మరీ ఓవర్గా ఉంటుంది. అందుకనే వాళ్ళకి ఇంకొక బేబీకి ఫ్రాక్ కుట్టమన్నారు మిగిలితే. సో దానికోసం అయితే తీసేసి మిగతాదంతా కూడా బాటమ్ పార్ట్కి అయితే వాడేస్తాను. ఫస్ట్ వచ్చేసి సగాని కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ చెక్ చేసుకోండి, మనకి ఎంత హైట్ కావాలో. నాకైతే కింద హైట్ వచ్చేసి ఒక 20 ఇంచెస్ వరకు కావాలండి, 20-25 ఇంచెస్. పైన మనం ఆల్రెడీ 14 ఇంచులు అయితే వస్తుంది కుట్టిన తర్వాత, ఇంకొక 20 అంటే 34 అలా వస్తుంది అనమాట మొత్తానికి హైట్. అది చూసుకోవాలి ముందు, మీకు ఎంత హైట్ ఉందో దాంట్లోంచి బాడీ పార్ట్కి తీసేస్తా ఇంకెంత ఉందో చూసుకుని అది హైట్ కింద మార్కింగ్ వేసుకోవాలన్నమాట.
ఇలా కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసాను. హైట్ నేనైతే ఖర్చులతో కలిపి ఒక 22 ఇంచులు అలా తీసుకుంటున్నాను. ఇదిగోండి, క్లాత్ అయితే బాగుందండి. చాలా తక్కువ కాస్ట్ వచ్చిందనమాట వీళ్ళకి. మీషోలో తీసుకున్నారంట. నాకు ఎంత కావాలో రెండు వైపులా అంత తీసేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్ కన్నా ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒక 20 ఇంచులు కావాలి కదా మీకు, ఫ్రంట్ పార్ట్లో ఒక 4 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే కట్ చేసేస్తాం కదా, మన 4 ఇంచులు అనేది మనకి హైట్ కావాలన్నమాట ఈ మోడల్కి. బ్యాక్ పార్ట్ కన్నా ఇప్పుడు బ్యాక్ పార్ట్ 20 ఇంచులు అయితే నేను ఫ్రంట్ పార్ట్ 24 ఇంచులు తీసుకుంటాను, ఎందుకంటే ఇది ఆలియా కట్ కాబట్టి. సో నేను అదే చెక్ చేస్తున్నానండి కరెక్ట్గా. ఫస్ట్ వచ్చేసి 20 ఇంచులు కట్ చేస్తాను, ఖర్చులతో కలిపి 22 అనుకోండి. అదే ఫ్రంట్ పార్ట్కి వస్తే 26 ఇంచులు తీసుకోవాలి. సో నేను అదే క్రాస్ చెక్ చేస్తున్నాను అనమాట ఒకటికి 2 సార్లు. కొంచెం లేట్ అయినా పర్లేదు, మిస్టేక్ మాత్రం చేయకండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ 4 ఇంచులు, 4 ఇంచులే ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్లో 4 ఇంచులు క్రాస్గా కట్ చేశాను కదా, అది కవర్ అవ్వాలంటే మనకి 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైంది కదా? ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో మాత్రమే, బ్యాక్ పార్ట్లో కాదు. సో నేను మొత్తానికి 22, ఇదొక 26, మొత్తానికి 47, 48 ఇంచెస్ తీసుకుని కట్ చేసేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో మాత్రం పోయిందండి, నేను షూట్ చేశాను మళ్ళీ పోయింది. చూస్తాను, దొరికితే ఖచ్చితంగా మీకు చూపిస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని విసుక్కోకండి. బ్యాక్ పార్ట్ హైట్ మీకు 22 ఇంచులు ఉంటే ఫ్రంట్ పార్ట్ అనేది 26 ఇంచులు, 4 ఇంచులు ఎక్కువ ఉండాలి. ఎందుకు 4 ఇంచులు ఎక్కువ ఉండాలంటే ఫ్రంట్ పార్ట్లో నేను 4 ఇంచులు అనేది క్రాస్గా కట్ చేశాను ఆలియా కట్ కోసం. ఓకేనా? ఇప్పుడు నేనైతే మొత్తానికి ఇది అదొక 22, ఇదొక 24 ఖర్చులతో కలిపి అంతా కలిపి కట్ చేసేస్తున్నాను అనమాట క్లాత్ని. ఎందుకంటే మనకి ఇంత క్లాత్ అవసరం లేదు, అందుకనే ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుని ఇంత ఇంత ఎగస్ట్రా ఉంది చూసారా. మొత్తానికి 5 మీటర్ల దాకా వచ్చిందండి ఈ క్లాత్ అనేది. దగ్గర దగ్గర 1 మీటర్ వరకు ఉందండి. ఇదంతా కట్ చేసి పక్కన ఈ పన్నా ఎక్కువ ఉందన్నమాట, అందుకని మనకి క్లాత్ అనేది 40 సైజ్ అయినా కూడా చాలా బాగా ఉంది. మీరు సెర్చ్ చేయండి, పిక్ పెట్టుకుని మీషోలో సెర్చ్ చేస్తే మీకు దొరుకుతాయి. ఇది కోడ్ నాకు తెలీదు. అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము.
ఇది ఆన్లైన్ ఆర్డర్ అనమాట ఒకప్పుడు. ఇప్పుడు ఈ ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు నేను. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇది ఉంది కదా, దీన్ని సగానికి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి ఫస్ట్ 4 ఇంచులు ఎక్కువ రావాలి కదా ఫ్రంట్ పార్ట్, అది కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్ చేసుకున్నాను నేను. దీంట్లోంచి ఒక లేయర్ అయితే తీసుకున్నాను బ్యాక్ పార్ట్ కోసము, అది సపరేట్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ అనమాట ఇది. ఇలా ఫ్రంట్ పార్ట్ ఇది సపరేట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసామంటే సపరేట్ అయిపోతుంది. మనకి ఎంత కావాలో ఫ్రంట్ పార్ట్కి అంత. బ్యాక్ పార్ట్కి కటింగ్ ఏమి ఉండదండి, నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టి కుట్టేయడమే. ఫ్రంట్ పార్ట్లోనే కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలంతే, ఇంకేం లేదు. చూసుకోండి ఎటు పడినా బాగుంటుంది, ఎక్కడ క్లాత్ ఎక్కువ మీకు ఫ్రిల్స్ వస్తాయో చూసుకోవాలన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన కూర అనేది పైకి ఉంది, అలా అయితేనే మనకి ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి. ఇంకోండి ఇలాగా కోరాస్ అనేవి పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. ఇప్పుడు టేప్ తోటి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి లాస్ట్లో 4 ఇంచులు అనమాట. ఇక్కడ లాస్ట్లో, ఈ లాస్ట్లో అక్కడ ఫస్ట్లో ఇచ్చాం కదా బాడీ పార్ట్కి, లాస్ట్లో 4 ఇంచులు ఇచ్చేసి ఇలా కట్ చేయాలి. అందుకనే నేను మీకు 4 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కింద బాటమ్ కోసం అని చెప్పాను. అంతే, చాలా ఈజీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాడీ పార్ట్ రెడీ చేసుకుని హ్యాండ్స్ రెడీ చేసేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకుని కుట్టేసుకున్నామంటే చక్కగా రెడీ అయిపోతుంది. హైట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉండాలన్నమాట. ఓకేనా? ఇది ఖర్చులతో కలిపి ఇక్కడ దాకా వచ్చింది, నేను కొంచెం ఎక్కువ తీసేసుకున్నట్టున్నాను, ఇది కట్ చేసేస్తాను. రబ్బర్ బ్యాండ్ కుట్టమన్నారండి, అందుకు తీసుకున్నట్టున్నాను నేను. అంతేనండి. చూసారా ఆలియా కట్ డ్రెస్ కటింగ్ అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. స్కిప్ అయిపోయిందండి, స్టిచ్చింగ్ అనేది మిస్ అయిపోయిందనమాట. చూస్తాను, దొరికితే ఖచ్చితంగా మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తాను, అది షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ కూడా సపరేట్ చేసేసుకుని మనం నెక్ దగ్గర పట్టీలాగా, అంటే ఇది లైనింగ్ లేదు దీనికి, హెమ్మింగ్ పట్టీ మాదిరి కుట్టేసుకుని హ్యాండ్స్ దగ్గర ఫోల్డింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఏదైనా లేస్ వేసుకుంటే మీకు లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా హైట్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను.
అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. 15 నిమిషాలు కూడా సరిపోదండి. నేను వీడియో షూట్ చేసినందుకు ఇంత టైం పట్టింది, కానీ ఇంకా తొందరగానే అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.